గారు, సాయి ప్రసాద్ రెడ్డి గారు 10 సంవత్సరాలుగా ఈ జనరల్ హాస్పిటల్ ఇలాగే నడుపుతున్నారా? కొన్ని సంవత్సరాలు అయింది ఈ హాస్పిటల్ పెట్టి. ఇక్కడ మీరు చైర్మన్ గా ఉన్నటువంటి కమిటీలో ఇవన్నీ కనిపించా? పోనీ సూటిగా ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మీరు ఎప్పుడన్నా వచ్చి ఈ హాస్పిటల్ విజిట్ చేసినారా? అక్కడ ఉన్న రోగుల సమస్యలు పట్టించుకున్నారా? నెలకు ఒకసారి ఒకటోసారి నేను ఇక్కడ నిలబడుకో ఉన్నటువంటి టెంట్ ఏదైతే ఉందో ఇక్కడ షామియానా వేసినారు. ఏమండి, మీరు అడిగితే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిధులు ఇచ్చి ఇక్కడ పేషెంట్ల కోసం వచ్చిన వాళ్ళకు షెడ్ లాంటిది వేసి పడుకునే వసతి కానీ, కూర్చునే వసతి కానీ, మంచినీళ్ళ సదుపాయాలు కానీ, వాళ్ళ కాఫీ టిఫిన్లు భోజనాలు చేయాల్సి వస్తే పరిస్థితులు కానీ ఏర్పాటు చేస్తుంది. మీరు ఎమ్మెల్యేగా మీకు అసలు సమయం ఉందా లేదా చెప్పండి. 10 ఏళ్ళు ఎమ్మెల్యే అంటున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి. 10 ఏళ్లుగా నువ్వేం చేసావయ్యా అని సూటిగా అడుగుతా ఉన్నా. వేలాది మంది అంటే రోజుకు 500 మంది పేషెంట్లు వస్తా ఉంటే వేలాది మంది పేషెంట్లు కనీస వసతులు కూడా మీరు పట్టించుకునే పరిస్థితిలో లేరా అని అడుగుతాను. మరి ఈ ఊరికి మీరు ఎమ్మెల్యేగా ఏం చేశారు అని సూటిగా అడుగుతా ఉన్నాను. ఈ హాస్పిటల్కి మీరు పనికిరారు. నాకు అర్థమైనంత వరకు కూడా ఇక్కడ వచ్చే ప్రజలకి, ఇక్కడ రోగులకి మీరు సర్వీస్ చేయడానికి సిద్ధంగా లేరు అని మాత్రం అర్థమవుతుంది. దయచేసి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతాను, అయ్యా ఏసీ గదులు మానండి, పెద్ద పెద్ద బిల్డింగ్లోంచి దిగండి, పెద్ద పెద్ద ఏసీ కార్లోంచి దిగండి, ఇక్కడ సామాన్యుల కష్టాలను వినండి.